హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పనికిరాని వస్తువులతో కొన్ని డెకరేషన్ ఐటమ్స్ ఎలా చేయాలో నేను చూపిస్తాను, చూసేయండి. అలాగే ఇక్కడ ఒక పక్షి తిరుగుతోంది చూడండి, ఎంత బాగుందో, బొమ్మలాగా ఉంది. అది ఉయ్యాలు ఊగినట్టు ఎట్లా ఊగుతుందో చూడండి. సరదాగా షూట్ చేశాను, బాగుంది కదా అని. అలాగే సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, చిన్నపిల్లల చేత మనం కాలక్షేపానికి ఏవైనా నేర్పించవచ్చు అనుకుంటే ఈ వీడియోలో అందుకనే పెట్టాను. అలాగే వాళ్ళకి ఒక ఆర్ట్ నేర్పించినట్టు అవుతుంది, కాలక్షేపం కూడా అవుతుంది. పనికిరాని వాటితో ఎలా డెకరేషన్ చేసుకోవాలో, గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ కూడా పెంచవచ్చు, వాటిల్లో మొక్కలు అవి వేయించి. అందుకనే చెప్పి ఈ నాకు వచ్చిన ఐడియాలో ఇలా వీడియో తీసి చూపిస్తున్నాను. అలాగే ఈ వీడియోలో నేను ఫిష్ పాండ్ ఎలా డెకరేషన్ చేసుకున్నానో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే పేపర్తో కొంగలు, బాతులు, అలాగే పక్షులు, జంతువులు ఏవైనా మనం కట్ చేసి పెన్సిల్తో గీసి కట్ చేసి ఏవైనా తయారు చేయించవచ్చు పిల్లల చేత. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూస్తున్నారుగా, ఇలాంటి పేపర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం చేసిన బొమ్మ ఎక్కువ రోజులు ఉంటుంది పాడవకుండా. మనం పెయింటింగ్ వేస్తాం కాబట్టి పేపర్ని మనం ఏ పేపర్నైనా సెలెక్షన్ చేసుకోవచ్చు, న్యూస్ పేపర్ తప్ప. ఇలా స్ట్రాంగ్గా ఉన్నవి అంటే పిల్లలు నోట్స్ అయిపోయినవి ఉంటాయి కదా, వాటి అట్టలు కానీ శుభలేఖలు కానీ ఇలా మనకి దేనితోనైనా వచ్చిన అట్ట బాక్సులు కానీ ఇలా ఏదైనా మనం సెలెక్షన్ చేసుకొని ఒక బొమ్మను అయితే పెన్సిల్తో గీసుకొని ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని మనం గమ్ము పెట్టి, నేనైతే గమ్ము పెట్టి అంటించాను. ఇంకా చాలా బాగా చేయొచ్చు. నాకు పెద్దగా బొమ్మలు గీయడం రాదు, చిన్నపిల్లలు చక్కగా గీస్తారు రకరకాల బొమ్మలు. వాళ్ళ చేత గీయించి, వాళ్ళ చేత కట్ చేయించి, వాళ్ళ చేత తయారు చేపిస్తే వాళ్ళకి మంచి కాలక్షేపం. అలాగే మనం ఒక ఆర్ట్ని కూడా మనం నేర్పించిన వాళ్ళం అవుతాం. ఎప్పుడూ పార్కులకో, బీచ్లకో, లేకపోతే సినిమాలకో, హోటళ్ళకో తిరుగుతూ ఉంటారు. అప్పుడప్పుడు మధ్య మధ్యలో, రోజు తిరగలేం కాబట్టి మధ్య మధ్యలో ఇలాంటివి కూడా చేపించాలి. మొక్కల మీద అవగాహన కూడా పెంచాలి. ఫ్యూచర్లో వాళ్ళకి గార్డెన్ పెంచుకోవడానికి ఒక ఇంట్రెస్ట్ అయితే కల్పించవచ్చు మనం. అలాగే గార్డెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా మనం వాళ్ళ చేత తయారు చేపిస్తూ ఉండాలి. అవి మనకు కూడా ఉపయోగం అవుతాయి. ఇండోరు గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి ఇలాంటి పేపర్తో తయారు చేసిన బొమ్మలు కూడా మనం డెకరేషన్గా పెట్టుకోవచ్చు. అవుట్డోర్లో అయితే పాడవుతాయి కానీ లోపల అయితే పాడవు. కాబట్టి నేనైతే ప్రతి పేపర్ని ఏదైనా ఇంట్లో పనికిరానివి చాలా మనకి రెగ్యులర్గా మనకి వాడుకునే వస్తువుల్లో చాలా వేస్ట్ వస్తూనే ఉంటాయి కదా, అందులో కొన్ని పనికొచ్చినవి అన్నీ గార్డెన్కి వినియోగిస్తాను. అలాగే శుభలేఖలు దాసి గ్రీటింగ్ లాగా తయారు చేసి వాటి మీద ఒక మంచి కవిత రాసి ఎవరికైనా సరదా ఉన్న వాళ్ళకి ఇస్తూ ఉంటాను గిఫ్ట్ లాగా.
ఇలా చేస్తూ ఉంటాను అన్నమాట. మనం కొన్ని పనికొచ్చినవి మనం అవుట్డోర్ గార్డెన్ ఉన్న వాళ్ళు వినియోగించుకోవచ్చు చక్కగా. ఇంకా పనికిరానివి అయితే ఒక కవర్లో వేసి ప్లాస్టిక్ పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. చూసారుగా ఫైనల్గా ఒక బాత్ అయితే తయారైంది. ఇలాగే నేను కొంగలు కూడా తయారు చేస్తాను. ఇలా కింద నుంచి మీదకు కూడా పెట్టుకోవచ్చు, సైడ్ బై సైడ్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనం గోడకి పెట్టుకోవచ్చు, లేదంటే దేనికైనా దీనికి సపోర్ట్గా ఏదైనా అంటించి కూడా మనం నిలబెట్టుకోవచ్చు. నేను చూపిస్తాను అది కూడా. ఇకపోతే పిల్లల కోసం పెయింటింగ్స్, బ్రష్లు అన్నీ తీసుకొచ్చారు వాళ్ళ కోసమని. వాళ్ళు వీటినే వినియోగించి చక్కగా ఆడుకుంటారు. రోజుకి గేమ్స్ ఆడిస్తాం, డ్రాయింగ్ వేపిస్తాం, ఇలా అన్ని రకాలు మనం పిల్లల చేత చేయించాలి. అన్ని రకాల ఇంట్రెస్ట్లు వాళ్ళు కల్పించాలన్నమాట. చదువుతో పాటు వాళ్ళు రిలాక్స్ అవ్వాలి అంటే ఫోన్లు, ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఖాళీ ఉన్నప్పుడల్లా ఫోన్లోనో టీవీలోనో దూరిపోతూ ఉంటారు కదా. మనం కాసేపు బయట తీసుకెళ్ళి షర్ట్లో ఇలా ఏదైనా గేమ్స్ లేకపోతే ఇలా తయారు చేయించడం కొంచెం చేపిస్తే వాళ్ళకి మైండ్ ఫ్రెష్గా అవుతుంది. అందుకని చెప్పి నేను చేసిందే మీకు సలహా చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారుగా బ్రష్లు, పెయింటింగ్స్ ఇవే మేము వినియోగించామన్నమాట. ఇకపోతే మా మనవరాల చేత నేను ఒక పెయింటింగ్ అయితే వేయించాను చూడండి. ఒక ప్లాంటర్, ఈ పెయింట్ చూడండి ఎంత బాగుందో డబ్బా మీద. ఇది కూడా ఈ డిజైన్ కూడా వేసుకోవచ్చు మనం. ఇలా పేపర్తో చూపించాను కదా, ఇది పెయింటింగు. ఒక ప్లాంటరు ప్లెయిన్గా ఉండేది కదా, దీని మీద డిజైన్ చేయించాను. చూడండి ఎంత బాగా చేసిందో, చాలా బాగుంది కదా. ఇలాగే చేయించుకుంటే మనకి ఎంత బాగుంటుంది. ఇదైతే నేను తయారు చేసింది మాట మజా బాటిల్తో. కింద రెడ్గా ఉన్నది కూడా ఒక మూతే. నేను దీని గురించి వివరంగా ఈ తర్వాత నాకు ఖాళీ అయినప్పుడు వీడియో చేసి పెడతాను. కాకపోతే పిల్లలకి కొన్ని బొమ్మల మీద ఒక బాక్స్ వచ్చింది అట్టది, ఆ బాక్స్ మీద బొమ్మలు ఉన్నాయి. అది కూడా నేను కట్ చేసి ఒక ప్లాంటర్ లాగా తయారు చేశాను. అది చూస్తున్నారుగా, వెనకాతల ఒక చిన్న డబ్బా పెట్టి అందులో మొక్కేసాను. చూసారుగా, ఇది కూడా ఎంతో బాగుంది. ఇలాంటి చిన్న చిన్న రకాలు మనం పిల్లల చేత చేయిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఒక వాటర్ బాటిల్, మా పిల్లలిద్దరివి అన్నమాట. పాడైపోయాయి. పాడైపోతే నేను వాటిని కూడా ఏదైనా వినియోగించాలని అనిపించింది. దీని మీద అయితే పెయింటింగ్ వేసింది మా మనమరాలు. చూసారా, ఇలాంటి పెయింటింగ్ శారీస్ మీద వేసుకుంటే ఎంత బాగుంటుందో కూడా. నాకైతే ఇంత అందంగా వేయడం రాదు, తను చాలా బాగా వేసింది. ఇందులో వాటర్ వేసి మనీ ప్లాంట్ పెట్టాను. చూసారా ఎంత అందంగా తయారయ్యిందో. ఇలాంటి కొన్ని మనం పాడైపోయినవి బయట పడేయకుండా కొన్ని వినియోగించుకోవచ్చు. ఇంకొకటి ఉంది, దాని మీద కూడా వేయాలి. ఈ పైపుల మీద కూడా పెయింటింగ్ వేసి నాకైతే ఒక ఐడియా అయితే వచ్చేసింది ఏం చేయాలో. చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది మాట.
నేను చేసిన కొన్ని రకాలు పనికిరాని వస్తువులతో ఒక ఐడియా వస్తుందని ఇలా మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. చాలా ఉంటాయి మన ఇంట్లో పనికిరానివి. ఇలాంటి డబ్బాలు కూడా మనం వినియోగించవచ్చు. నేను ఇది ఒక ఐడియా ఉంది, ఇది కూడా ఒకటి అంటే మనీ ప్లాంట్ కోసం ఒకటి తయారు చేయాలని అనుకుంటున్నాను, చేస్తాను. ఇది ఫిష్ పాండ్ మాట. లోటస్ పాండ్లో పట్టుకెళ్ళి వేసేసాను కదా చేపల్ని ఇంతకుముందు. అవి అక్కడికి వెళ్ళాక బోల్డ్ పిల్లలు పెట్టాయి. కాకపోతే ఎండకి వేడెక్కిపోతుంది వాటరు, అందుకని చెప్పి లోపలికి తీసుకొచ్చి ఒక టబ్బులో వేసి ఇలా మధ్యలో ఒక మొక్క పెట్టి పెట్టాను చల్లగా ఉండడం కోసం. నేను తయారు చేశాను అన్నాను కదా కొంగ బొమ్మలు, ఇది ఎవరో ఇచ్చారు గాజుది తాబేలు బొమ్మ. నేను తయారు చేసిన కొంగ బొమ్మలు ఇలా పెట్టుకున్నాను అనమాట ఇక్కడ అందంగా ఉండడం కోసం. అయితే దీంట్లో ఒక ప్లాస్టిక్ బాతు బొమ్మలు కూడా కొని వేయడం జరిగింది. ఇది నేను దీనికి సపోర్ట్గా ఏం చేశానంటే ఒక పనికిరాని వాటర్ బాటిల్లో స్నేక్ ప్లాంట్ వేసి దానికి ఇలాగా గమ్మేసి అంటించాను. గమ్మేసి అంటించడం వల్ల ఏమవుతుందంటే వాటర్ పడితే పాడవుతాయి. మనం అదే వైరుతో కట్టుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. నేను గమ్తో అంటించాను. ఇలా లోటస్ పాండ్లో కూడా ఏమైనా సపోర్ట్ ఇచ్చి పెట్టుకోవచ్చు. అదే వైర్తో కట్టుకుంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఇది ఒక ఐడియా. ఆ ప్లాంట్ పెరిగిన తర్వాత కూడా ఇంకా బాగుంటుంది. ఇదేమో నేను సరస్వతి ఆకు అని అనుకున్నాను, కానీ దీన్ని వేరే ఏదో పేరు చెప్పారు. అది వాటర్లో పెడితే చాలా ఎక్కువగా పెరుగుతుంది, చేపలకి చాలా చల్లగా ఉంటుంది. చూస్తున్నారా చేప పిల్లలు ఎలా తిరుగుతున్నాయో. నాకు వాటర్లో తిరిగే చేపలను చూడడం అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి ఇక్కడ తెచ్చి పెట్టుకున్నాను నాకు అందుబాటులో. బయటికి వెళ్ళి అస్తమానం చూడడం అవ్వట్లేదు అని. మాకు కొంగలు కూడా ఎక్కువే, బయట పెడితే తినేస్తాయేమో అని అదొక టెన్షను. ఇవి కొంచెం పెరిగాక మళ్ళీ పట్టుకెళ్ళి లోటస్ పాండ్లో వేస్తాను సమ్మర్ అయిపోయిన తర్వాత. అందాక ఇక్కడే ఉంచాలని నాకు ఒక ఆలోచన అయితే ఉంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. కొత్తవారు ఎవరైనా చూస్తే ఒకరైనా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్లు ఆగిపోయింది ఎందుకో తెలీదు. ఎవరైనా కొత్తవారు చేసుకుంటే పని చేస్తుందో లేదో చెక్ చేసుకోవడం కోసం మీలో ఎవరైనా ఇప్పుడు దాకా చేసుకోకపోతే చేయండి. అలాగే నేను ఇక్కడ ఒక రకం డెకరేషన్ చేశాను, ఇంతకుముందు చూపించాను. మనకి శుభకార్యాలప్పుడు పసుపు కుంకుమ ఇస్తారు కదా, చాలా రకాలు కొత్త రకాలు వచ్చాయి ఇప్పుడు, చాలా బాగుంటున్నాయి. అవి కూడా నేను పడినమాట ఇలా సైకిల్కి తగిలించాను. అలాగే ఇక్కడ ఒక ఇత్తడిది ప్లాంటర్ ఉంటే దాంట్లో ఒక వాటర్ బాటిల్ మట్టు కట్ చేసి పెట్టి దాంట్లో మొక్కేసాను. ఇదేమో ప్లాస్టిక్ ప్లాంటా అని అడుగుతున్నారు అందరూ, కానీ రియల్ ప్లాంటే, బాగుంది కదా. ఆకులోంచి ఆకు వస్తుంది కదా, అలాంటి మొక్క మాట. ఇండోర్లో పెట్టడం వల్ల అలా వచ్చింది. చూసారా, ఇక్కడ పిల్లలు ఆడుకునే కుక్క బొమ్మలు 2 పెట్టాను, సెంట్ బాటిల్ 2, అలాగే గాజుది ఒకటి, ప్లాంటర్ ఒకటి పెట్టాను. ఇలాగే ఏదో ఒకటి డెకరేషన్ చేసుకోవచ్చు. అలాగే ఉడత వచ్చి వాటర్లో చక్కగా జలకాలు ఆడుతోంది. నేనేమో అయ్యో పాపం పడిపోయిందని చెప్పి ఇది పక్కకు వంపేశాను, కానీ దానికి అలాగే బాగున్నట్టుంది. అది ఎంత వంపడానికి ట్రై చేసినా వెళ్ళిపోలేదు, మళ్ళీ తిరిగి వచ్చి బకెట్లోనే కూర్చుంది.
ఓకేలే అని చెప్పి వదిలేసి సాయంత్రం అయ్యాక పట్టుకెళ్ళి గార్డెన్లో వదిలేసాను దాన్ని. చూడండి చక్కగా ఎలా కూర్చుందో వాటర్లో, వేడికి తట్టుకోలేక వచ్చినట్టుంది. ఓకేనా, ఈరోజు వీడియో ఇది. నాకు మంచి మంచి వీడియోలు తీసి పెట్టాలనే ఉంది, కాకపోతే టైం కుదరట్లేదు, ఖాళీ లేక పెట్టట్లేదు అన్నమాట. ఖాళీ ఉన్నప్పుడల్లా ఇలా ఏదో వీడియో తీసి పెడుతూ ఉంటాను. గార్డెన్ మాత్రం బాగానే ఉంది, సమ్మర్కి కొంచెం డల్ అయిందంతే. ఓకేనా, ఉంటానండి, బాయ్.